శ్రీకాకుళం జిల్లా రాజం జిల్లా ఎస్పీ దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు రాజం మండలంలో భారీ శబ్దాలు చేస్తున్నటువంటి బైక్ సైలెన్సర్లను వేసి తిరుగుతున్నటువంటి 18 వాహనాలను గుర్తించి వాటిని సీఐ అశోక్ కుమార్ అంబేద్కర్ జంక్షన్ వద్ద జేసీబీ సహాయంతో ధ్వంసం చేయించారు. ఇక భారీ శబ్దం చేసే సైలెన్సర్లు బైకులకు వాడితే వాటిని తీయించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అటువంటి సైలెన్సర్లు వాడవద్దని, శబ్ద కాలుష్యాన్ని నివారించాలని ఆయన కోరారు.
అందరూ కూడా, అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా నా నమస్కారం. ఈ మధ్యన రాయల్ ఎన్ఫీల్డ్కి మాడిఫైడ్ సైలెన్సర్ పెట్టి ఎక్కువ సౌండ్ పొల్యూషన్ చేయడం, దానివల్ల యాక్సిడెంట్లు అవ్వడం, అలాగే ఫాస్ట్గా వెళ్ళడం, ఆ సౌండ్కి పక్కన ఉన్న వాళ్ళు భయపడి పడిపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల ఇటువంటివి జరగకుండా ఉండేందుకు మా విజయనగరం ఎస్పీ గారు అయినటువంటి ఏఆర్ దామోదర్ సారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకి ఈ రాజాం మండలంలో మన హెడ్ క్వార్టర్లో దొరికిన ఈ మాడిఫైడ్ సైలెన్సర్లన్నీ కూడా ఈరోజు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దయచేసి మిగిలిన వాళ్ళు కూడా ఆ సైలెన్సర్ తీసి కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్ పెట్టుకోమని కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఉన్నాయి, చూడడం జరిగింది. ఎవరైతే మాడిఫైడ్ చేశారో అవి మార్పించుకోమని కోరుకుంటున్నాను. అదర్వైజ్ ఇలాగే వాటిని బండి తీసుకుని సీజ్ చేసి ఎలా ధ్వంసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మార్చుకోండి. Thank you.